ఆనంద భైరవి అంటుంది అనన్యతోని, లేదు నేను మారను, ఇలాగే ఉంటాను, నా పద్ధతి ఇంతే అని చెప్పి అన్నావనుకో, నా పద్ధతి నీకు బాగా తెలుసు కదా, అర్థమై ఉంటుంది, నువ్వు నన్ను తట్టుకోలేవు అని చెప్పి గట్టిగా అనన్యకి వార్నింగ్ ఇస్తుంది. మంచిగా నీ కాపురం చేసుకో, అందరితో కలిసిపో, లేదంటే నా పద్ధతి వేరేలా ఉంటుంది చూసావుగా అని చెప్పి అక్కడి నుంచి ఆనంద వెళ్ళిపోవడంతో ఇక కోపంతో అక్కడ ఉన్న పిల్లోస్ అన్ని విసిరి కొడుతూ ఉంటుంది అనన్య. ఇక రూమ్లో నుంచి బయటకు వచ్చి అనన్య కోపంతో ఏదో ఒకటి చేయాలి, రివెంజ్ తీర్చుకోవాలి అని చెప్పి అక్కడున్న ఆనంద ఫోటోతోని ఫోటోని చేతిలోకి తీసుకొని అనన్య ఇలా అంటూ ఉంటుంది, ఆనంద భైరవి నువ్వు నా భర్తతో నన్నే కొట్టించావు, ఇంట్లో అందరి దృష్టిలో నన్ను ఒక దొంగని చేశావు, నీకు బుద్ధొచ్చేలా నేను చేస్తాను అని చెప్పి ఫోటోని కిందకి విసిరి కొడుతుంది. ఇక ముక్కలు ముక్కలు అయిపోతుంది అనమాట గ్లాస్ ఫ్రేమ్. ఇక అందులో నుంచి ఆనంద ఫోటోని బయటకు తీసి ఇలా అంటూ ఉంటుంది అనన్య, ఈ ఇంట్లో అందరూ నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే వేదం, ఉమ్మడి కుటుంబం ఎప్పటికీ చిరకాలం ఇలాగే ఉండాలి, అందరినీ నీ గుప్పట్లో పెట్టుకున్నావు కదూ, ఒక్కొక్క మెట్టు పెట్టి ఈ సామ్రాజ్యాన్ని కట్టుకున్నావు కదూ, ఈ సామ్రాజ్యాన్ని నేను నేలమట్టం చేస్తాను, మొత్తం అతలాకుతలం చేస్తాను, నాతో పెట్టుకుంటావా అనన్యతోని, చూపిస్తాను నేనేంటో అని చెప్పి అనన్య కోపంగా అంటూ ఉంటుంది. నీ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు ముక్కలు చేస్తాను, నీ ఇంట్లో ఉన్న నీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక్కొక్కరిగా నీ నుంచి దూరం చేసి నిన్ను ఒంటరి దాన్ని చేస్తాను, నీ ఆట ఏంటో చూపించావు కదా, ఇక నా ఆట మొదలు పెడతాను, నా ప్రతిష్ట నా ప్రతిష్ట అని చెప్పి తెగ గిలగిల కొట్టుకుంటావు కదా, చూడు నీకు ఎలా బుద్ధొచ్చేలా చేస్తానో అని చెప్పి ఆ ఫోటోని ముక్కలు ముక్కలు చేసేసి కింద పడేసి కాళ్ళ కింద తొక్కేస్తూ ఉంటుంది. నిన్ను నా కాళ్ళ కిందకి ఎలా తెచ్చుకుంటానో చూడు ఆనంద భైరవి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి మాట చేయకపోతే నా పేరు అనన్యే కాదు, చూస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే దర్శన్ తన రూమ్లోకి వస్తాడు. ఏంటి ఈ రాక్షసి రూమ్లో లేనట్టుంది, అబ్బా ఈ రాక్షసి రూమ్లో లేకపోతే ఎంత హాయిగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉన్నానో, హా మనసుకు హాయిగా ఉంది అని చెప్పి మంచం మీద అలా పడుకుంటాడు. ఇక అప్పుడే ఏంటి బాత్రూంలోంచి ఏదో సౌండ్ వస్తుంది అని చెప్పి బాత్రూమ్ దగ్గరికి వెళ్తాడు దర్శన్. దర్శన్ వెళ్ళి చూడగానే బాత్రూంలో బట్టలు ఉతుకుతూ ఉంటుంది శరణ్య. ఏయ్ ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతాడు. బట్టలు ఉతుకుతున్నానండి అని చెప్పి అనగానే అది కనిపిస్తుంది, నాకు కళ్ళు ఉన్నాయి కదా కనిపిస్తుంది, అదే ఎందుకు బట్టలు ఉతుకుతున్నావని అని చెప్పి దర్శన్ అడుగుతాడు. అంటే మన బట్టలు మనం ఉతుకోవడంలో తప్పే ఉంది, అందుకే ఉతుకుతున్నాను అని చెప్పి శరణ్య అంటుంది. ఏంటి మీ పెళ్ళాము పనిచేసి కరిగిపోతుంది అలసిపోతుందని బాధపడుతున్నారా అనగానే, హా నువ్వు నా ముద్దులు పెళ్ళాని కదా అని నేను బాధపడతానన్నా, నీకంత సీన్ లేదు, పోండి ఇన్నాళ్ళకైనా మీ మనసులో ఉన్న ఫీలింగ్, నా ప్రేమ, నా మీద ఉన్న ప్రేమ చెప్పారు కదా thanks అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, అదొక్కటే తక్కువ, తలని గోడకేసి కొడతాను అప్పుడు కూడా thanks చెప్తావా అని చెప్పి అంటూ ఉంటాడు దర్శన్. ఇక అయినా కూడా దర్శన్ బట్టలు ఉతుకుతూ ఉంటే, ఏయ్ అవి నా బట్టలు ఉతుకోవద్దు, అవి ముట్టుకోవద్దు నావి అని చెప్పి లాగేస్తూ ఉంటాడు దర్శన్. శరణ్య అబ్బా భర్త బట్టలు భార్య ఉతకాలి పెళ్ళయ్యాక అనగానే ఏం అవసరం లేదు పని మంచి ఉతుకుతుంది అని అంటూ ఉంటాడు దర్శన్. అబ్బా మాసిపోయింది ఉతకనివ్వండి అనగానే ఏం అవసరం లేదు, నీవి నువ్వు ఉతుక్కో, నావి నువ్వు పట్టుకోవాల్సిన అవసరమే లేదు అని చెప్పి దర్శన్ బట్టలు లాగేస్తూ ఉంటే ఇటు నుంచి శరణ్య బట్టలు లాగుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్కి కాలు స్లిప్ అయ్యి ఇక షవర్ ట్యాప్ మీద పడతాడు. ఇక షవర్ ఓపెన్ అయ్యి మొత్తం అంతా శరణ్య తడిచిపోతుంది.
ఇక తడిచిన శరణ్యని అలాగా ప్రేమగా రొమాంటిక్గా చూస్తూ ఉంటాడనమాట దర్శన్. ఇక ఇటు శరణ్య కూడా నవ్వుతూ దర్శన్ని చూస్తూ ఉంటుంది. దర్శన్ కూడా అలా ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక కాసేపు అయ్యాక మళ్ళీ దర్శన్ నార్మల్ అయ్యి ఇక ట్యాప్ని ఆపేస్తాడు. అదేదో ముందే చేయొచ్చు కదండి, మొత్తం అంతా తడిచిపోయాను అని చెప్పి అంటూ ఉంటుంది శరణ్య. అప్పుడు దర్శన్ అంటాడు, ఇప్పుడు ఆపాను కదా సంతోషించు, బట్టలు మార్చుకొని బయటికి రా అని చెప్పి అక్కడి నుంచి ఇక దర్శన్ వెళ్ళి మంచం మీద కూర్చుంటాడు. ఇక బాత్రూమ్ డోర్ వేసుకొని డ్రెస్ మార్చుకొని ఇక దర్శన్ షర్ట్ ప్యాంట్ వేసుకొని బయటకు వస్తుంది. ఏయ్ ఏంటి చీర కట్టుకొని రాకుండా నా డ్రెస్ వేసుకున్నావు? నా డ్రెస్ నువ్వెందుకు వేసుకున్నావు? అసలు నీ ఒంటి మీద నా డ్రెస్ అసలు నాకు చాలా చిరాగ్గా ఉంది, తీసేసేయి ముందు అని చెప్పి అనగానే అప్పుడు శరణ్య అంటుంది, అంటే నా బట్టలన్నీ లేవండి, కొన్నేమో ఉతికి పైన ఆరేసాను, కొన్నేమో నేను నానపెట్టేశాను, ఇక ఉన్నది ఒకటే ఒంటి మీద చీర, అదేమో తడిచిపోయింది కదా అందుకే అని చెప్పి శరణ్య అంటుంది. అప్పుడు దర్శన్, ఏయ్ కావాలని నువ్వు తడిచావు కదూ ఇదంతా చేయడానికి అని చెప్పి దర్శన్ అంటాడు. అయ్యో కావాలని ఏంటండి, మీరే కదా షవర్ ట్యాప్ ఓపెన్ చేసింది, నేనేమైనా తడిచానా అని చెప్పి అంటూ ఉంటుంది శరణ్య. అప్పుడు దర్శన్, అదంతా నాకేం చెప్పక కానీ నీ ఒంటి మీద నా డ్రెస్ ఉండడానికి వీల్లేదు, ముందు తీసేసేయ్ ఇప్పేసేయ్ అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, సరే అండి మీరు చెప్పినా వినట్లేదు కదా అని చెప్పి షర్ట్ బటన్ ఓపెన్ చేసేస్తూ ఉంటే అప్పుడు దర్శన్, ఏ ఆగు, ఏంటి ఇలాగే ఇప్పేస్తావా ఏంటి అనగానే, మీరే కదండి ఇప్పమన్నారు అని చెప్పి అంటుంది శరణ్య. ఇప్పమన్నాను కానీ పైన ఉన్న బట్టలు తెచ్చుకొని అప్పుడు తీయమని అర్థం అని చెప్పి అనగానే సరే అండి అని చెప్పి శరణ్య బయటికి వెళ్ళబోతూ ఉంటే, ఏ ఆగాగు ఇలాగే వెళ్తావా ఏంటి అనగానే, మీరే కదండి బట్టలు తీసుకురుచుకోమన్నారు పైనుంచి అని శరణ్య అంటూ ఉంటే అప్పుడు దర్శన్, తీసుకురమ్మన్నాను కానీ ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు, నేనే వెళ్ళి తీసుకొస్తాను అనగానే, ఎందుకండి అన అని శరణ్య అంటూ ఉంటే అప్పుడు దర్శన్, నువ్వు ఇలాగే నా బట్టలతో బయటకు వెళ్ళావనుకో, మా ఇంట్లో వాళ్ళు చూసారనుకో, మన ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ పీక్స్కి వెళ్ళిందని వాళ్ళు అనుకుంటారు, వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు, అందుకే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి డ్రెస్ తీసుకొస్తాను నీ బట్టలు అని చెప్పి అంటాడు దర్శన్. అంటే ఇప్పుడు మీరు నా బట్టలు పట్టుకుంటారా, టచ్ చేస్తారా, మరి మీకేం అనిపించదా అని చెప్పి శరణ్య అంటూ ఉంటే అప్పుడు దర్శన్, ఇప్పుడు నా దగ్గర కౌంటర్ లేదు, వెళ్ళి నీ బట్టలు తీసుకొచ్చాక అప్పుడు చెప్తాను అని చెప్పి దర్శన్ అక్కడి నుంచి వెళ్తాడు. మరోపక్క ఇక ఆనందభైరవి కూతురు లహరికి వాళ్ళ ఫ్రెండ్ సుచి ఫోన్ చేస్తుంది. ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి సుచి అంటూ ఉంటే అప్పుడు లహరి, నువ్వు కనిపిస్తే చంపేద్దాం అనుకున్నాను, ఏంటి ఇన్ని రోజులుగా నాకు ఫోన్ చేసేది అనగానే, ఫోన్ చేసినా మాత్రం ఏం ఉపయోగమే, నువ్వు బయటికి రమ్మంటే రావు, సినిమాకి రమ్మంటే రావు, పార్టీకి రమ్మంటే రావు, మా అమ్మ వద్దు ఉంటుంది అని చెప్పి అంటావు, ఇంకేంటి ఫోన్ చేసిన ఉపయోగం ఏముంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ సుచి అంటూ ఉంటే అప్పుడు లహరి, పిలిచి చూడవే వచ్చి చూస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది లహరి. సరే అయితే సాయంత్రం పార్టీ ఇస్తున్నాను, నా బర్త్డే ఇవాళ అని చెప్పి సుచి అంటుంది. ఓ నీ బర్త్డే కదా, హ్యాపీ బర్త్డే అని చెప్పి అంటుంది లహరి. ఫోన్లో చెప్పడం కాదు, డైరెక్ట్గా పార్టీకి వచ్చి అప్పుడు చెప్పు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది సుచి. అబ్బా ఇది నా మాట వినదు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి లహరి ఫోన్ పెట్టేసి టెన్షన్ పడుతూ ఉంటే ఇక అదంతా అనన్య చూస్తుంది. అనన్య వచ్చి, ఏంటి ఏంటి లహరి ఏదైనా సీక్రెటా, ఏదైనా లవ్ మ్యాటరా అనగానే, అయ్యయ్యో లవ్ ఏంటి అని చెప్పి అంటుంది లహరి. ఈ ఏజ్లో కామనే కదా అందుకే అడుగుతున్నాను అనగానే, లవ్ అది ఇది ఏం లేదు, నా ఫ్రెండ్ బర్త్డే ఇవాళ ఈవినింగ్ పార్టీకి రమ్మంది, కానీ అమ్మకు తెలిస్తే ఒప్పుకోదు కదా, అదే టెన్షన్ పడుతున్నాను అని చెప్పి అంటుంది లహరి. ఏముంది చెప్పకుండా చెక్కేసేయ్ అని చెప్పి అంటుంది అనన్య. చెప్పకుండానా దొరికిపోతే అనగానే, పెళ్ళికి ముందు నేను కూడా ఇంతే చెప్పకుండా ఇంట్లో వెళ్ళేదాన్ని, ఒకవేళ దొరికాననుకో సారీ అమ్మా ఇంకెప్పుడు చేయను అని చెప్పి అలా దాటేసేదాన్ని, మళ్ళీ మామూలే అని చెప్పి అనన్య చెప్తుంది. కానీ దొరికిపోతే ఎలా అనగానే ఏమీ కాదు, దొరికితే నేనున్నాను కదా, నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పి అంటుంది అనన్య. ఇదిగో ఈ డబ్బు తీసుకో అనగానే డబ్బు ఎందుకు అని చెప్పి లహరి అంటుంది. ఇప్పుడు అనన్య గొప్పింటికి బర్త్డే పార్టీకి వెళ్తున్నావు, మంచి డ్రెస్ కొనుక్కొని పాష్గా వెళ్ళు, ఎంజాయ్ చేయి, ఇదిగో డబ్బులు తీసుకో అని చెప్పి డబ్బులు ఇస్తుంది. అప్పుడు డబ్బులు తీసుకొని లహరి ఇలా అంటుంది, మా అన్నయ్య దర్శన్కి వచ్చే భార్య నాకు ఇలా సపోర్ట్గా ఉండాలని చాలా ఆశపడ్డాను అని చెప్పి అంటే, ఇంకా నయం ఈ మాటలన్నీ సరే నాకు చెప్పకు, తను మామూలుది కాదు, నిన్ను మీ అమ్మ దగ్గర బుక్ చేసేస్తుంది, కానీ నేను అలా కాదు, బాగా సపోర్ట్ చేస్తాను, ఒకవేళ మీ అమ్మ దగ్గర నువ్వు పార్టీకి వెళ్ళావని దొరికిపోయినా కూడా నేను నీకు ఫుల్ సపోర్ట్ చేస్తాను, ఓకేనా వెళ్ళు అని చెప్పి అనగానే thanks వదినా అని చెప్పి అక్కడి నుంచి లహరి ఆ డబ్బు తీసుకొని వెళ్ళిపోగానే అనన్య ఇలా అనుకుంటుంది, ఇదిగో చూడు ఆనంద భైరవి, నా గేమ్ స్టార్ట్ చేశాను, నీ కూతురికి రెక్కలు వచ్చేలా చేస్తాను, నీకు అందకుండా తను విచ్చలవిడిగా ఎలా తిరుగుబోద్దాన్ని చేస్తానో చూస్తూ ఉండు. నేను పెళ్ళికి ముందు ఒక్కసారి పబ్కి వెళ్తేనే మీ ఇంటి కోడలుగా పనికిరాను అని చెప్పి ఎన్ని మాటలు చెప్పావు తీసుకొచ్చిన సంబంధానికి, ఇప్పుడు చూడు నీ కోడలు నీ కూతుర్ని నీకు ఎలా దూరం చేస్తానో, నా గేమ్ స్టార్ట్ అయింది అని చెప్పి అనన్య అంటుంది. పక్క ఇక సుజీ బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ అందరూ వస్తారు, కేక్ కట్ చేయవే అని చెప్పి వచ్చిన ఫ్రెండ్స్ అంటూ ఉంటే కాసేపు ఆగండి లహరిని కూడా పిలిచాను అని చెప్పి అనగానే అప్పుడు ఫ్రెండ్స్ అంటారు, లహరి ఇలాంటి బర్త్డే పార్టీస్కి రాదు కదే, వాళ్ళ అమ్మ పంపించదు కదా అనగానే ఖచ్చితంగా వస్తాననిందే అని చూద్దాం కాసేపు అని చెప్పి అలా అంటూ ఉండగానే లహరి వచ్చేస్తుంది. హ్యాపీ బర్త్డే సుజీ అని చెప్పి గిఫ్ట్ ఇస్తుంది. బర్త్డేకి అయితే వచ్చావు, కేక్ కట్ చేయగానే ఇంటికి వెళ్ళిపోతానని కాదు, కాసేపు మాతో ఎంజాయ్ చేయాలి, డ్యాన్స్ చేయాలి, కేక్ కట్ చేసే ముందు సాంగ్ పెట్టుకుని డ్యాన్స్ చేద్దాము అని చెప్పి ఇక సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ఇక ఫ్రెండ్స్ అందరూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక లహరి కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక అక్కడ ఒక అబ్బాయి ఉంటాడనమాట. ఇక అబ్బాయి ఇక లహరిని చూసి అమ్మాయి బాగుంది అన్నట్టుగా లహరిని చూస్తూ ఉంటాడనమాట. ఇక లహరి డ్యాన్స్ చేసడం అయిపోగానే ఇక క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇక ఇటు గర్ల్స్ అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా డ్యాన్స్ అయిపోగానే ఎవరితను అన్నట్టుగా కూడా లహరి చూస్తూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.